హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. Simple and టేస్టీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. ఒక 6 bread slices, 4 eggs, 2 onions, కొత్తిమీర, అలాగే 2 పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా చేసేసుకోవచ్చు. అలాగే నేను బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని బాగా ముక్కలుగా చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు చేసుకున్నారు అంటే ఈ రెసిపీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలైతే పక్కా ఇష్టంగా తింటారు. బ్రేక్ఫాస్ట్లోకి ఇది కూడా ఒకటి యాడ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముక్కలుగా చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని వేసేసి బాగా ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ పౌడర్గా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు 1 by 1 4 ఎగ్స్ని కూడా తీసేసుకొని, నేనైతే ఇక్కడ 4 ఎగ్స్ని కూడా తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ 5 ఎగ్స్ని కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే అస్సలు వాటర్ యాడ్ చేయలేదు. బాగా కలుపుకున్న తర్వాత అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అస్సలు గడ్డలు ఉండకుండా బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా గీరా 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 తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు మనము కొంచెం కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం గరం మసాలాను కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం దోశ వేసుకున్న పెనం మీద ఇలాగ కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇప్పుడు దోశలాగా పలచగా స్ప్రెడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళు కూడా ఇలాగా బాగా స్ప్రెడ్ చేసేసుకుంటూ పైన మూత మూసేసేసి లోపలి వరకు బాగా కుక్ అవ్వనివ్వాలి.
చూడండి, బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం టర్న్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాగా కలర్ చేంజ్ అయింది కదా, అంతే టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే నేను ఇప్పుడు ఇంకొకటి కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని దోశ పెనం మీద ఇలాగ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము 2 స్పూన్ల బ్యాటర్ని కూడా వేసేసుకొని ఇలాగ దోశలాగా బాగా స్ప్రెడ్ చేసేసుకొని మూత క్లోజ్ చేసి బాగా లోపలి వరకు బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మూత తెరిచి చూస్తే మనకు కలర్ కూడా చేంజ్ అయ్యి ఉంటుంది చూడండి. ఇప్పుడు టర్న్ చేసేసుకొని బాగా ఇలాగ పక్కలంతా ఇలాగ చేసుకుంటూ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మాత్రం. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరని అనుకుంటున్నాను. ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Please subscribe to our channel.